Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో బియ్య పిండితో ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా దీనికోసము స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్కి తగ్గట్టుగా 2 కప్పుల బియ్య పిండి, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 కప్పులు వాటర్కి 2 కప్పుల బియ్య పిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు చేయి కొద్దిగా తడి చేసుకుంటూ ఈ పిండిని అంతటిని ముద్దలాగా చేసుకోవాలన్నమాట. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. మరీ చల్లగా అవనివ్వద్దు, విరిగిపోయినట్టుగా అవుతుందన్నమాట. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ముద్దలాగా చేసేసుకొని పక్కకు పెట్టుకొని మనకి ఎంత పిండి అయితే అవసరమో అంత పిండిని తీసుకొని చపాతీ పీట మీద ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మిగతా పిండిని మూతతో కవర్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పీట మీద చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత సైడ్స్ తీసేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. మనము మార్కెట్లో దొరుకుతాయి కదండి నాచోస్ చిప్స్ అని, సేమ్ అలాగే వస్తుందన్నమాట టేస్ట్ కూడా. అలాగే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలాగే చేసేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పెట్టుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటన్నిటిని తీసేసుకొని మిగతా పిండిని కూడా ఇలాగే అన్నిటిని వేయించుకొని విడతలుగా అన్నిటిని ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లో ఇప్పుడు కొద్దిగా వేడి మీదనే ఉప్పు, కారము, చాట్ మసాలా ఈ మూడింటిని కలుపుకొని చల్లుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ నాచోస్ చిప్స్ అయితే రెడీ అయిపోతాయండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.